Hi friends, welcome to Harshitha vlogs. ఈరోజు ఈ వీడియో వచ్చేసి అయితే మంగళవారం రోజు తీసిన వీడియో అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకున్నప్పుడు తీసిన వీడియో అండి. ఈ పూజకు మనకు కావాల్సిందైతే పాలు, బియ్యం పిండి, నువ్వులు, బెల్లం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహము లేదా చిత్రపటము ఏదైనా పర్వాలేదు, అలాగే ఆవు నెయ్యి, ఇవి కావాలి. ముందుగా అయితే బియ్యం పిండిని అయితే మనము పాలు వేసుకొని, ఆవు పాలు వేసుకొని కలుపుకోవాలి. ముద్దలాగా చేసుకొని అవైతే ఇలా పిండి దీపాలాగా చేసుకోవాలి. ఆరు పిండి దీపాలు అయితే చేసుకోవాలి. నేనైతే క్లారిటీగా తీయలేను ఈ వీడియో అయితే. ఎవరికైనా కావాలి అనుకుంటే, ఫుల్ క్లారిటీగా కావాలి అనుకుంటే కమెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ టైం అన్నీ చూపిస్తూ క్లియర్గా తీయడానికి ప్రయత్నిస్తాను. ఇలా పువ్వులు మాత్రం తప్పకుండా కావాలి. పువ్వులు, అక్షంతలు, పసుపు, కుంకుమ, గంధం, అలాగే అగరబత్తీలు, డూప్ స్టిక్స్ ఇవైతే కావాలి. పండ్లు అనేది మన ఇష్టము, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. పెట్టుకోవాలని రూల్ అయితే ఏం లేదు. తర్వాత అయితే కింద అయితే పసుపు వేసుకొని రౌండ్గా అలుపుకోవాలి. అలుపుకున్న తర్వాత దానిపైన చిన్న త్రిక్స్ ఒక ముగ్గు అయితే వేసుకోవాలి. అలా ముగ్గు వేసుకున్న తర్వాత పిండి దీపాలు దేవుడిని అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని చుట్టుముట్టు పిండి దీపాలు అయితే పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని రెండు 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 వేసి ఒత్తులు వేసుకోవాలి. అలా వేసుకొని అన్నీ పూజ దగ్గర ఒక్కసారి కూర్చున్నాక మళ్ళీ మళ్ళీ లేవకుండా అన్నీ ఒకేసారి సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. అలా అన్నీ మనము అరేంజ్ చేసుకున్న తర్వాత అయితే మనము దేవునికి మనం పూజ ఎందుకోసము చేస్తున్నాము అని అయితే ఫస్ట్ చెప్పుకోవాలి. ఎందుకోసము చేస్తున్నాము అంటే సంతానం కోసమైనా చేస్తారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ, లేదా ఇంట్లో అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు ఎలాంటివి ఉన్నా కానీ ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకోవడం వల్ల చాలా రిలీఫ్గా, ప్రశాంతంగా ఏ కోరికైనా నెరవేరుతుంది. స్వామి ఏ కోరికైనా తీర్చుతారు అన్న ఉద్దేశంతోనైతే ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటారు. నేనైతే ఈ పూజ అయితే సంతానం కోసం అయితే చేసుకుంటున్నాను. దానికోసం దేవునికి అయితే అదే విధంగా సంతానం కోసం అని చెప్పేసి దేవుణ్ణి చెప్పుకొని, దేవునికి నా మనసులో ఉన్న మొక్క అయితే చెప్పుకొని అలా ముందుగా అయితే మీ మనం దీపం పెట్టుకున్నాం కదా. ప్రస్తుతానికి మేము ఇక్కడ గుజరాత్లో ఉంటున్నాం కాబట్టి నా దగ్గర అవైలబుల్ ఏవీ లేవు. ఉన్న ప్రమిదలతోని, మట్టి ప్రమిదలతోని అయితే పూజ చేసుకుంటాను. ఏ ప్రమిదలైనా మరేం పర్వాలేదు, ఎలాంటి వాటితోనైనా చేసుకోవచ్చు.
అలా అన్ని మట్టి ప్రమిదలు అలాగే పిండి ప్రమిదలు దీపాలు వెలిగించుకొని అయ్యవారికి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ధూపం దీపం నైవేద్యం చూపించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకోవాలి. అలా చదువుకున్న తర్వాత మనకు చదవడం రాదు అనుకుంటే ఫోన్లో పెట్టుకొని యూట్యూబ్లో అయినా అవి అక్కడ వినిపిస్తుంటే మనం ఇక అక్షంతలు వేస్తూ ఉండొచ్చు దేవునికి. అలా అయితే నేను చేసుకున్నాను, నాకైతే చదవడం రాదు. తర్వాత పువ్వులు అలాగే పసుపు కుంకుమ అక్షంతలతో స్వామివారికి పూజ అయితే చేసుకోవాలి. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారికి ధూపం దీపం నైవేద్యం మళ్ళీ చూపించి పచ్చిపాలు అలాగే పచ్చిపాలు చిమిలి అలాగే చలివిడి ఇవి అయితే దేవునికి అయితే నైవేద్యంగా పెట్టుకోవాలి. త పూజ మొత్తం అయిపోయిన తర్వాత దేవునికి అయితే తమలపాకు తాంబూలం అయితే ఇవ్వాలి. తమలపాకు అందులో అక్షంతలు వేసి దేవునికి తాంబూలం లెక్క ఇవ్వాలి. తర్వాత కొబ్బరికాయ కొట్టుకొని దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయ్యా నీ పూజ నేను కంప్లీట్ చేసుకున్నాను, నాకు ఇది ఇది కావాలి తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా మొక్కుకొని దేవుని ఆశీర్వాదం అయితే మనం తీసుకుంటే తప్పకుండా దేవుడు అయితే మనల్ని మంచిగా చూసుకుంటుందని అయితే నా నమ్మకము. నేనైతే ఇలా అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకున్నాను. ఎవరికైనా ఈ వీడియో కావాలి అనుకుంటే అయితే ఫుల్ వీడియో తీ ఇంకా క్లియర్గా తీయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇప్పుడైతే క్లియర్గా తీయలేను, స్టార్టింగ్ నుంచి అయితే క్లియర్గా తీస్తాను. తీసి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. కమెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్ మరి.